ఆలోచన కానీ క్వశ్చన్ మార్క్ రావచ్చు. యేసుక్రీస్తు ఎందుకు భూమి మీదకి రావాలి? ఎందుకు రక్తం కార్చాలి? ఎందుకు ప్రాణం పెట్టాలి? సమాధి చేయబడాలి? ఎందుకు తిరిగి లేవాలని? ఎంతైనా అవసరత ఉంది. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరూ పాపంతో నింపబడ్డారు. పాపం వల్ల వచ్చు జీతం మరణం అని బైబిల్ చెప్తుంది. ఆదిలోనే నరుడు తప్పు చేసి, దేవుడికి వ్యతిరేకమైన పని చేసి పాపాన్ని కొని తెచ్చుకుంటాడు. ఆ పాపం కాస్త ఒకరితో కాస్త ప్రపంచమంతా విస్తరించబడింది. అది ప్రజల మీద ఏలుబడి చేస్తుంది. ప్రతి ఒక్కరు చనిపోయి నరకానికి వెళ్ళిపోతున్నప్పుడు దేవుడు ఆకాశం నుండి భూమి మీదకి చూసి, అయ్యో, నా పేరు పెట్టబడినటువంటి నా ప్రజలు నరకానికి వెళ్ళిపోతున్నారే, ఈ నరకం అనేది నేను వీరి కోసం సృష్టించలేదు. నరకం అనేది దయ్యపు శక్తుల కోసం నరకం సృష్టించబడింది. అప్పుడు దేవుడు భూమి మీదకి చూసి, తన బిడ్డలను చూసి కనికరపడి భూమి మీదకి వచ్చి ఆ కల్వరి శిలువ మీద రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినమున క్రీస్తు వారి యొద్దకు వస్తారో, యేసే దేవుడని నమ్మి ఆ సిలువ దగ్గరికి ఎవరైతే వస్తారో వారి ఆత్మలు నరకానికి వెళ్లకుండా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాయి. చాలా మంది యేసుప్రభు నమ్ముకోవాలన్నా, చర్చి బైబిల్ పట్టుకోవాలన్నా ఏదో తెలియని మొహమాటం. యేసుక్రీస్తు వారు ఒకటే చెప్పారు, మీరు నా ద్వారా తప్ప ఎవరి ద్వారా పరలోకం వెళ్ళలేరు. నీ ఆత్మ పరలోకం వెళ్ళాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా తప్ప ఇంకెవరి ద్వారా పరలోకం మోక్షానికి చేర్చబడదు. కనుక ఏ కులస్తులైనా, ఏ మతస్థులైనా, ఎంత గొప్పవారైనప్పటికీ, పేదవారైనప్పటికీ, నువ్వు దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారి ద్వారా కానీ వెళ్ళలేవు. యేసుక్రీస్తు వారి యొద్దకు వస్తే సమాధానం, సంతోషం, ఆనందం నీకు దొరుకుతుంది. ఎటువంటి తెగుళ్ళైనా, ఎటువంటి రోగాలైనా ఆయన స్వస్థపరచగలరు. 12 సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి స్త్రీని ఆయన స్వస్థపరిచారు. బైబిల్లో ఎంతో మందిని స్వస్థపరిచారు. గనుక ఈ మాటలు ఎంతవరకు అయితే వినబడుతున్నాయో ఈ మాటలు అర్థం చేసుకుంటారని మేము ఆశపడుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రభా, ఈ రాసలమ్మ కాలనీ ప్రాంత ప్రజల్ని రక్షించండి, వాళ్ళ మనోనేత్రాలు తెరవండి, వారితో ఈ రాత్రికే మాట్లాడమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.